అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ కామెంట్లు చెప్తున్నారు, ప్లస్ ఫోన్ కాల్ చేసి చెప్తున్నారు, సార్ తెలంగాణలో అసలు నోటిఫికేషన్లు వస్తాయా లేదా సార్ అనేసి చాలామంది స్టూడెంట్ చెప్పడం జరుగుతుందండి. అయితే ఈరోజు జరిగినటువంటి ఏదైతే పరిస్థితి బట్టి చూస్తే గాంధీ భవన్లో చాలామంది నిరుద్యోగులను కూడా ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. సో ఏదైతే వినతి పత్రం ద్వారా మరి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో వెళ్ళినటువంటి నిరుద్యోగులను ఈరోజు అరెస్ట్ చేయడము సో చాలా దుర్మార్గమైన సంఘటన అండి. ఎందుకంటే ప్రజాప్రభుత్వంలో ప్రజలు చేకూర్చే పాలన ఉండాలే కానీ ఇలాంటి దుర్మార్గమైనటువంటి నికృష్టమైన పాలన అనేది ఉండవద్దు. ఎందుకంటే గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వము ఒక ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పడంతోనే ఈరోజు నిరుద్యోగులు అవి కావాలనేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. కొత్తగా ఏం వీళ్ళు ఇక్కడ కోరడం లేదు. అయితే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటటువంటి ఈ యొక్క దుర్మార్గమైన అక్రమ అరెస్టులను సో తిప్పికొట్టాలంటే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా నిరుద్యోగులు ఏమో చూపించాలి. సో మీరు దయచేసి మీ యొక్క ఓటుతోనే మీ యొక్క మార్పును తీసుకురావచ్చు. అయితే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితులు బట్టి, ఈ ప్రజెంట్ ట్రెండ్ను బట్టి తెలంగాణలో అసలు నోటిఫికేషన్లు వస్తాయా లేదా సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ చెప్తున్నారు. అయితే ఈ జరిగేటటువంటి పరిణామాలు, రీసెంట్ సిచ్యువేషన్స్ అయినా సరే, ఈరోజు జరిగేటటువంటి గాంధీ భవన్లో అరెస్టులు కారణమైనా సరే, సో వివిధ నాయకులు చెప్పేటటువంటి సందర్భాల్లో అయినా సరే చూస్తున్నట్లయితే తెలంగాణలో ఇంకా ఆలస్యమయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎంతవరకు ఆలస్యం అవుతుంది అంటే అది జనవరి దాకా కూడా పోవచ్చండి, డిసెంబర్ జనవరి దాకా పోవచ్చు. మరి 2026 కొత్త ఏడాదిలోనే నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి అన్నమాట. ఎందుకు 2026లో కొత్తగా నోటిఫికేషన్ వస్తున్నాయి అంటే ఇప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఉన్నాయి. సెప్టెంబర్ 30 వరకు ఏదైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో సెప్టెంబర్ 30 వరకు మీరు గడువు ముందే ఈ యొక్క ఎలక్షన్స్ను కంప్లీట్ చేసుకోవాలనేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అటు బీసీ రిజర్వేషన్స్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అది ఇంకా అమలు కాలేదు, అది ఇంకా పెండింగ్లోనే ఉన్నది. సో అది అమలు అయితేనే ఇక్కడ స్థానిక సంస్థలు జరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అయితే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ పరిస్థితిని బట్టి చూసుకున్నట్లయితే ఈ ఎలక్షన్స్ ట్రెండ్ ఏదైతే ఉన్నదో ఆ ఎలక్షన్స్ ట్రెండ్ తర్వాత మున్సిపల్స్ సంబంధించినటువంటి వివిధ ఎలక్షన్స్ కూడా వస్తూనే ఉంటాయి. తర్వాత సెప్టెంబర్లో మనకు ఆ ఏదైతే కమిటీ ఉన్నదో సో సిఎస్ శాంతకుమారి నేతృత్వంలో ఏదైతే కమిటీ వేశారో మరి వివిధ ఖాళీలను గుర్తించి ఆ ఖాళీలు ఇచ్చే బట్టి రిపోర్ట్ను బట్టి చూసి తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు ఉన్నత విద్యా మండలి చైర్మన్ అయినటువంటి బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే సిలబస్ కమిటీ ఉన్నదో ఆ సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ని బట్టి మరి అన్నీ చూసుకొని తెలంగాణలో మళ్ళీ నోటిఫికేషన్లు వస్తాయా రాదా అనేది ఒక తెలిసే అవకాశం ఎక్కువ కనబడుతుందన్నమాట. సో ఇప్పట్లో ఈ పరిస్థితులు మనకు చాలా వరకు ఇట్లా పెండింగ్లోనే ఉండిపోతాయి. దాదాపుగా సెప్టెంబర్ అక్టోబర్లో దీనికి సంబంధించినటువంటి ఫైళ్ళు 1 by 1 కదులుతూ ఉంటాయి. అప్పుడు వరకు మనకు ఇదే కాలయాపన ఉండబోతుంది. ఎందుకంటే ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వము నోటిఫికేషన్ ఇస్తుందా ఇవ్వదా అంటే ఇవ్వదు. ఎందుకంటే పాత నోటిఫికేషన్లు ఉండగానే మేము నోటిఫికేషన్ ఎట్లా ఇవ్వాలనేసి బల్మూరి వెంకట్ సార్ లాంటి వాళ్ళు కూడా చెప్తూనే ఉన్నారు మొన్నటిదాకా. సో ఇప్పుడు ఉన్న ట్రెండ్ని బట్టి చూస్తే నోటిఫికేషన్లు అనేది జనవరి ఆర్ ఫిబ్రవరిలో అయినా రావచ్చు. సో 2026 కొత్త ఏడాదిలో రావచ్చు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూలో ఉంచుకోండి. ఎందుకంటే మళ్ళీ ఒకేసారి నోటిఫికేషన్ వచ్చినట్లయితే మళ్ళీ తర్వాత మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి ఏదైతే ప్రజెంట్ ఏదైతే సబ్జెక్ట్ ఏదైతే ఉన్నాయో ఆ సబ్జెక్ట్ చదువుకోండి, మేజర్ సబ్జెక్ట్ చదువుకోండి. సిలబస్ రానందున మేము ఎట్లా చదువుకోవాలి సార్ అనేసి కూడా అడుగుతున్నారు, అది వాస్తవమే. కానీ ఆ సిలబస్ వచ్చినా కూడా ఎంత పర్సంటేజ్ మారుతుంది అయ్యా అంటే 10 నుంచి 20% వరకు మాత్రమే మారుతుంది, అంతే తప్ప ఏదో మొత్తము మారే అవకాశం మాత్రం కనబడట్లేదు. మేజర్ సబ్జెక్టులు ఏదైతే ఉన్నాయో పాలిటీ, ఎకనామిక్స్, జాగ్రఫీ, హిస్టరీ ఏదైతే మేజర్ సబ్జెక్ట్స్ ఉన్నాయో ఇవి కంప్లీట్ చేసుకోండి. ఈ రీజనింగ్ సంబంధించినటువంటి అయినా సరే, కరెంట్ అఫైర్స్ అయినా సరే, ఇవి మేజర్ ట్రెండ్, ఇవి మారవు. సో ఖచ్చితంగా కాబట్టి ఇవి మాత్రం చదువుకుంటూ ఉండండి, అప్డేట్ అవుతూనే ఉండండి. ఖచ్చితంగా అయితే వచ్చే ఏడాదిలోనే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పట్లో నోటిఫికేషన్లు అనేది చాలా కష్టతరం అండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.